Hi everyone, మీరు చూస్తున్నారు Sai Ganesh book stall Mancherial పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. టీచర్లకు టెట్ నుంచి మినహాయింపు గురించి ఎన్సిటియుకి అభ్యర్థించారు. దాన్ని NCTE తిరస్కరించడం జరిగినది. టీచర్లకు షాక్, టెట్ మినహాయింపుకు NCTE తిరస్కరణ. దేశవ్యాప్తంగా ఉన్న టీచర్లకు NCTE shock ఇచ్చింది. ఇప్పటికే సర్వీసులో ఉన్న టీచర్లకు టెట్ నుంచి మినహాయింపు ఇవ్వాలన్న వినతిని తిరస్కరించడం జరిగింది. 5 ఏళ్లకు మించి సర్వీసు ఉన్న వారంతా 2 ఏళ్లలో టెట్ పాస్ అవ్వాల్సిందేనని ఇటీవల సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. 2017 పార్లమెంటు తీర్మానం ప్రకారం ఈ తీర్పునిచ్చినందున అంతకుముందు నియమితులైన వారికి వర్తింపజేయరాదని వారు కోరారు. అయితే సుప్రీం తీర్పు నేపథ్యంలో NCTE తిరస్కరించడం జరిగింది. దీనిని అనుసరించి ఖచ్చితంగా 2 సంవత్సరాలలో ప్రతి ఒక్క టీచర్ టెట్ కంపల్సరీ క్వాలిఫై కావాలని NCTE తెలియజేయడం జరిగింది. కావున ఎవరో వస్తారు, ఇంకా ఏదో జరుగుతుందని ఆలోచించకుండా ప్రతి ఒక్కరూ టెట్ కంపల్సరీ పాస్ కావాల్సిందే. Thank you very much.